క్రీస్తుతో ప్రతిదినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనములు. ఈ రోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏమిటనగా, కీర్తన గ్రంథము నూట ముప్పై అధ్యాయము ఐదవ వచనం చూసినట్లయితే, యెహోవా కొరకు నేను ఆశ పెట్టుకొనుచున్నాను, నా ప్రాణము ఆయన కొరకు కనిపెట్టుకొనుచున్నది. చాలా మంది కొంతమంది కోసము ఆశపడుతుంటున్నారనమాట. వాళ్ళ అప్పుల సమస్యలో ఉన్నట్లయితే ఆ యొక్క వ్యక్తి నాకు ఇస్తే ఆ యొక్క అప్పుల సమస్య నుంచి నాకు విడుదల దొరుకుతుంది, ఆ యొక్క గృహం కట్టుకునే విషయంలో వాళ్ళు ఇస్తే నాకు ఈ యొక్క ఈ యొక్క గృహమును కట్టుకుంటే నా సమస్యలన్నీ తీరిపోతుంది, ఆ యొక్క వ్యక్తి నా తోడు నాకు నేను ఒకవేళ యవ్వన బిడ్డలైతే ఆ యొక్క వ్యక్తిని వివాహం చేసుకున్నట్లయితే నాకే సమస్య ఉండదు, ఏ యొక్క లోటుపాట్లు ఉండదని అనుకుంటున్నారు. చాలా మంది ఇల్లు ఉంటే బాగుంటుంది, ఇల్లు ఉంటే సరిపోతుంది, ఇల్లు నాకు ఇది ఉంటే వీళ్ళు డబ్బిస్తే సరిపోతుంది, ఇలాగుంటే సరిపోతుంది అంటున్నారు. కానీ దేవుడు నాతో ఉంటే నాకు ప్రతి ఒక్కటి ఏది కూడా కొరత లేకుండా ఉంటుందని మనస్ఫూర్తిగా ఎవరు నమ్మడం లేదనమాట. ముఖ్యంగా చూసినట్లయితే దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డలే చాలా మంది అవిశ్వాసంగా జీవిస్తున్నారనమాట. నువ్వు దేవుని మందిరానికి ఎందుకు వెళ్తున్నావు అంటే నాకు డబ్బు కోసము, నాకు ఉద్యోగం కోసము, లేకపోతే నాకు ఏక అనారోగ్యం సమస్యల గుండా ఉంటున్నాను, ఆ యొక్క అనారోగ్యం నుంచి నాకు విడుదల కోసం అని చెప్తున్నారు. కానీ దేవుని కోసం వెళుతున్నాను, దేవుడు దేవుని సేవకుల ద్వారా నాతో మాట్లాడతాడని ఎంతమంది చెప్తారు గుండెల పైన చేసి. అదే విధంగా ఈ యొక్క సమయంలో చూసినట్లయితే దేవుడు ఆ యొక్క దావీదు అనే యొక్క భక్తుడు దేవుని పట్ల అంత నమ్మకంగా ఉన్నాడు అనమాట. నా హృదయానికి చెప్తున్నాడు, దేవుడే మనకి తోడై ఉన్నాడు. అదే విధంగా ప్రతి ఒక్కరూ కూడా దేవుడు మనకు తోడుగా ఉంటే మనము ఏ యొక్క ప్రయాణం చేసినప్పటికీ, ఏ యొక్క స్థలంలో ఉన్నప్పటికీ కూడా మన చుట్టూ ఆయన కాపుదల కాపుదల అనేది ఉంటుందన్నమాట. నువ్వు ఎప్పుడైతే మనుషుల పట్ల నువ్వు ఆధారపడతావో అప్పుడు నువ్వు పడిపోతావు అనమాట. ఎప్పుడైతే నువ్వు దేవునికి దేవుని పైన నువ్వు ఆధారపడతావో అప్పుడు తల్లి ఆ యొక్క కోడి పిల్లను చూసినట్లయితే తన తల్లి రెక్కల చాటున బిడ్డలను కాపు కప్పినట్టు మనల్ని కూడా దేవుడు అదే విధంగా కప్పుకొని రక్షిస్తాడనమాట, కాపుదల ఉంచుతాడనమాట. యోబు అనే యొక్క భక్తుడు ఇంటి చుట్టూ కూడా కంచి వేసి ఉన్నాడని దేవుని వాక్యం ద్వారా మనకి సెలవిస్తుంది అనమాట. అదే విధంగా నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నట్లయితే నీ చుట్టూ నీ రాకపోకలేందును, నువ్వు పనిచేస్తున్న పనికాడ కానీ, అదే విధంగా ప్రతి స్థలములోనూ దేవుడు నీకు కంచిగా కాపుదలగా ఆయన యొక్క దేవదూతలను ఉంచుతాడని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ఇంత దేవుడు మనతో మాట్లాడిన మాటలను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహా మమ్మల్ని మికిలిగా ప్రేమించిన పరలోకంలో మా తండ్రి, ప్రేమగల నాయన, కృపగల నాయన, దయగల తండ్రి, దేవా, కొంతమంది మనుషులను ఆధారపడుతున్నారు, కొంతమంది వస్తువుల పైన, కొంతమంది ఈ లోకం పైన ఆధారపడుతున్నారు కానీ మీ పైన ఆధారపడడం లేదు నాయన. మీ పైన ఆధారపడి యథార్థంగా వాక్యానికి మీ ఆజ్ఞలకు లోబడి జీవించేటి కృపను దయచేయండి తండ్రి. దేవా, మీరు మాకు ఇచ్చిన యొక్క వాక్యాన్ని బట్టి ఈ రోజును బట్టి మీకు స్తోత్రములు నాయన. అదే విధంగా దేవా, మీరే సూటిగా మాట్లాడి ఉన్నారని మేము మనస్ఫూర్తిగా నమ్ముచు విశ్వసిస్తూ మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు యేసు అధికమైన నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఈ యొక్క వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు యేసుక్రీస్తు నామంలో గాడ్ బ్లెస్ you. Amen.